చాలా కష్టపడి ధ్రువ ఒక రాగి కొమ్ములున్న ఖడ్గమృగాన్ని పట్టుకున్నాడు. ఇప్పుడు ధ్రువ దానికి బ్లాక్ క్రిస్టల్ తినిపించి సేక్రెడ్ బ్లడేలియన్గా మార్చాలనుకుంటున్నాడు. అందుకే ధ్రువ ఆ ఖడ్గమృగాన్ని తనతో పాటు దేవాశ్రమానికి తీసుకుని వెళ్తున్నాడు. అప్పుడే అతనికి ఆకాష్ బయట నిలబడి కనిపించాడు.
మంచిదైంది, కనీసం మొదటి వేట అయినా జరిగింది. లేదంటే క్రిప్టో వరల్డ్లో ఒక అబ్బాయి వచ్చాడు, కనీసం దోమను కూడా చంపలేకపోయాడని రికార్డు ఉండిపోయేది. <laughs>
ధ్రువ ఆకాష్ని పట్టించుకోకుండా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అది ఆకాష్కి నచ్చలేదు. దాంతో ఆకాష్ కోపంగా,
నన్ను పట్టించుకోకుండా వెళ్ళడానికి నీకెంత ధైర్యం? మొదటి రోజు నువ్వు తిన్న దెబ్బలు మర్చిపోయావా?
చూడు ఆకాష్, నాకు నీతో గొడవ పడాలని లేదు, దయచేసి నన్ను వెళ్ళనివ్వు.
ధ్రువ ఈసారి కూడా ఆకాష్ మాటల్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాడు. ఆకాష్ వెంటనే తన కత్తిని తీసి కోపంతో ధ్రువపై దాడి చేశాడు. ధ్రువ తనను తాను రక్షించుకోవడానికి కేవలం తన చేతిని మాత్రమే ముందుకు పెట్టాడు. కానీ ఒక బలమైన కాంతి రావడంతో ఆకాష్ కత్తి రెండు ముక్కలుగా విరిగిపోయింది. అసలేం జరిగిందో అర్థం చేసుకునే లోపే ధ్రువ ఆ ఖడ్గమృగాన్ని తీసుకుని తన గదిలోకి వెళ్లిపోయాడు. అక్కడ ధ్రువ తన గదిలో కూర్చొని ఉండగా మరోవైపు విశాల్ డాలర్ గురించి దేవాశ్రమంలో అందరికీ చెప్పాడు. దాంతో ప్రతి ఒక్కరూ అసలు ఈ డాలర్ ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు అని తెలుసుకోవాలనుకున్నారు. అలానే అతను అంత శక్తివంతుడైతే ఇంతవరకు ఎవరూ అతన్ని ఎందుకు చూడలేదు అని అనుకున్నారు.
విశాల్, నాకు నిజం చెప్పు, అసలు ఎవరి డాలర్? నీకతను ఎలా తెలుసు?
దేవిక, నేను నిజం చెప్తున్నాను. ఈ రోజు నేను తిరిగి వస్తున్నప్పుడు చురుకైన మిడతలుండే ప్రాంతంలో నేను అతను మొదటిసారి చూశాను. అతను ఒక్కడే వందల మిడతల్ని చంపి పడేశాడు.
ఏమన్నా వందలాది మిడతలను ఒక్కడే చంపేశాడా? కాని ఇప్పటి వరకు ఎవరూ ఎక్కడా 5 మిడతలను మించి చంపలేదు కదా. అతనెలా ఉంటాడు?
వాడి శరీరం బంగారు రంగు కవచంతో కప్పేసి ఉంటుంది. ఇంకా వాడి చేతిలో ఒక్క కత్తి కూడా ఉంది.
చిన్నపాటి కత్తితో ఎవరైనా మిడతలను ఎలా చంపగలుగుతారు? తప్పకుండా వీడి దగ్గరేవో శక్తులుండుంటాయి. నువ్వు గనక డాలర్తో నా మీటింగ్ అరేంజ్ చేయకపోతే నీకు చావు ఖాయం.
అసలు తను ఎందుకని డాలర్ని కలవాలి అనుకుంటుంది? నిజంగా తను కలుస్తుందా లేదా ఏదన్నా పథకం వేస్తుందా? ఇప్పుడు డాలర్ని ఎలా వెతకాలో విశాల్కి అర్థం కావడం లేదు. ఒకవేళ కలిసినా దేవికతో మీటింగ్కి అతను ఎలా ఒప్పిస్తాడు? ఇదంతా ఆలోచిస్తూ విశాల్ తన రూంలోకి వెళ్ళాడు. అక్కడ తనకు ఒక పార్సిల్ దొరికింది. ఆ పార్సిల్ తెరిచిన విశాల్కి అందులో ఒక సోల్ బాటిల్ దొరికింది. ఆ బాటిల్తో పాటు ఒక డిజిటల్ మెసేజ్ కూడా ఉంది. విశాల్ కూర్చొని ఆ డిజిటల్ మెసేజ్ ఓపెన్ చేశాడు.
నేను ప్రైమరీ ఏలియన్ ఎనర్జీని నీకు పంపుతున్నాను. నువ్వు నాకు ఇచ్చిన 50 లక్షల అడ్వాన్స్కి ఇది లెక్క సరిపోతుంది. నా దగ్గర నీకోసం ఇంతకంటే గొప్ప శక్తులున్నాయి. అవి కావాలంటే ఓ 2 కోట్లు తీసుకొని రేపు సాయంత్రం 5 గంటలకి పశ్చిమం వైపున్న కొండ దగ్గరికి రా. గుర్తుంచుకో, ఎవరిని నీతో తీసుకురావద్దు. అలా చేస్తే నీతో డీల్ క్యాన్సిల్ చేస్తాను.
విశాల్ మర్నాడు వరకు వెయిట్ చేయలేకపోతున్నాడు. ఇప్పుడే డాలర్ తనకి ప్రైమరీ ఏలియన్ ఎనర్జీ ఇచ్చాడంటే తప్పకుండా అతని దగ్గర మ్యూటెంట్ లేదా సేక్రెడ్ ఏలియన్ ఎనర్జీ ఉండి ఉంటుంది. అందుకే మర్నాడు సమయానికి ముందే డాలర్ చెప్పిన చోటుకి చేరుకున్నాడు. చాలాసేపు ఎదురు చూశాక తనకు ఎవరూ కనిపించకపోవడంతో తను ఇంటికి బయలుదేరాడు.
ఎక్కడికి వెళ్తున్నావు విశాల్? డీల్ అవసరం లేదా?
ఏంటి డాలర్, నువ్వు రావేమో అనుకున్నాను.
అదంతా వదిలే, చెప్పు, డబ్బు తెచ్చావు కదా?
ఇదిగో తీసుకొచ్చాను.
ఆ మాట అంటూనే విశాల్ తన దగ్గర ఉన్న డిజిటల్ రూపీస్ని ట్రాన్స్ఫర్ చేశాడు. ధ్రువ కూడా తన బ్యాగ్ నుంచి ఒక సోల్ బాటిల్ తీసిచ్చాడు.
Mutant alien energy.
Dhruva డబ్బు తీసుకుని వెళ్ళిపోతుండగా అప్పుడే విశాల్ తనతో,
డాలర్
త్వరగా చెప్పు, నా దగ్గర టైం లేదు.
మా దేవాశ్రమం యోధురాలు దేవిక నిన్ను కలవాలంటుంది.
తనతో చెప్పు, డాలర్ ఎవరిని కలవాడు
అంటూ ధ్రువ వేగంగా పరుగు తీస్తూ వెళ్ళిపోయాడు. తను అన్న మాటను విశాల్ దేవికకు చెప్పాడు.
ఆ డాలర్కెంత పొగరు కాకపోతే ఈ దేవికని కలవడానికి ఒప్పుకోలేదు.
ధ్రువ తన గదిలో నిలబడి ఆ ఖడ్గమృగంలో తేడా వచ్చిందో లేదో చూస్తున్నాడు.
3 రోజులుగా ఆ జంతువులో ఇంకా మార్పు రాలేదు. బహుశా సేక్రెడ్ బ్లడ్ ఏలియన్గా మారడానికి టైం పడుతుందనుకుంటా.
అప్పుడే ధ్రువ గది బయట బెల్ మోగింది. తను ముందుకు వెళ్ళగానే దేవిక ఎదురుపడింది.
నేను చెప్పినట్టుగానే 4 రోజులైపోయాయి. ఇవాళ్లే మన యుద్ధం. ఇంకో 5 నిమిషాల్లో వార్ రూంలో కలువు నన్ను.
ఆ మాట అంటూనే దేవిక వెళ్ళిపోయింది. ధ్రువకి అర్థమైంది, ఆ కోపం తన మీద కాదు, డాలర్ దేవికను కలవకపోవడం వల్ల అని. ఆ కోపం ఇప్పుడు తన మీద చూపిస్తోంది. కానీ దేవికకి ధ్రువ డాలర్ ఇద్దరూ ఒకటే అన్న విషయం తెలియదు. ఎవరినైతే అందరూ పిరికివాడు అనుకుంటున్నారో అతనే డాలర్. ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి Pocket FM download చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన ధ్రువ కథను వినేయండి.